Telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ ఆదేశానుసారం ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చైర్మన్ పోంతం యాదిరెడ్డి ఆధ్వర్యంలో శాంతియుత దీక్ష చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనగా విష్ణు, నరేందర్ గౌడ్, శ్యామల, భాను ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
TUF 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 Telangana ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత. TUF media ప్రతినిధి భాస్కర్ అన్న గారి కూడా స్వాగతం, సుస్వాగతం.
Telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో 33 జిల్లాల్లో ఈరోజు మన చైర్మన్ చీమసీనన్న గారి పిలుపు మేరకు అన్ని జిల్లాల్లో అన్ని సక్సెస్ఫుల్గా జరిగాయి. మేము దాదాపు ఇప్పుడు 4-5 శాంతియుత దీక్షల దగ్గర పోయి మేము అందరం కలవడం జరిగింది. బాగా సక్సెస్ఫుల్గా జరిగాయి. మనము ఈ దీక్ష ఉద్దేశం ఏంటంటే మనకు మేనిఫెస్టోలో పెట్టినది 255 కాగా మరియు పింఛన్ 20,000 పింఛన్ ఇస్తా అని మనకు మన ప్రభుత్వం 100 రోజులు ఇస్తానని కూడా డిలే చేస్తూ ఉన్నారు. దాని విషయంలో మనము శాంతియుత దీక్షలు నిర్వహించడం జరిగింది. ఇది మనకు మన చైర్మన్ చెప్పినట్టు 17 సెప్టెంబర్ వరకు మనం డెడ్ లైన్ పెట్టుకొని ఆ తర్వాత వాళ్ళ పిలుపు మాకు మాది ఉద్యమకారులకు ఇచ్చే హామీలు నెరవేర్చకపోతే మేము మళ్ళా ఉద్యమం చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఫస్ట్ బస్ బర్నింగ్ మేమే చేసాము 2003లో బౌద్ధనగర్లో మా జగనన్న మేము అంతా కలిసి చేసాము. అప్పుడు 14 మంది అరెస్ట్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు అదే విధంగా మళ్ళీ మేము మళ్ళీ చేయవలసి వస్తుందేమో, అది కాకుండా చూసుకోవాలి ఈ ప్రభుత్వం. నాకు ఎంత తొందరగా మాకు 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 మేనిఫెస్టోలో పెట్టి మాకు గుర్తింపు కార్డులు ఇచ్చి మాకు ఈ ఉద్యమకారుల బెనిఫిట్స్ చేయాలని మేము ఈ ఉద్యమకారుల ఫోరం నుంచి కోరుకుంటున్నాము. ఇక్కడ హయత్నగర్, ఎల్బీ నగర్ మా కొంతం యాదరెడ్డి అన్నకు మరియు ఇక్కడ పెద్దలు మన గౌడ్ విష్ణువర్ధన్ గారు మరియు యాదిరెడ్డి అన్న గారు, మా రాష్ట్ర నాయకులు, మహిళలు, మహిళా సోదరులకు మళ్ళీ అందరికీ గ్రేటర్ కమిటీకి రంగారెడ్డి జిల్లా మొత్తం ఉద్యమకారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను అన్న. Thank you.
ముందుగా telangana అమరవీరులకి జోహార్లు అర్పిస్తూ, శాంతియుత దీక్షలో భాగంగా ఎల్బీనగర్ నియోజకవర్గం హయత్నగర్లో నిర్వహిస్తున్నటువంటి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చైర్మన్, ఉద్యమ నాయకుడు కొంతం యాదిరెడ్డి అన్న గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు దీర్ఘ విష్ణు అన్న గారికి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కారింగుల నరేంద్ర గౌడ్ అన్న గారికి, అదేవిధంగా మహిళా నాయకురాలు శ్యామల గారికి, అదేవిధంగా అంజపురం వెంకటేష్ అన్న గారికి, ఎల్బీనగర్ నియోజకవర్గ అధ్యక్షులు మన భాను ప్రకాష్ అన్న గారికి, అదేవిధంగా మన బ్రదర్ బాబులాల్ అన్న గారికి, జ్యోతి రాములు అన్న అందరు కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. మిత్రుల పేర్లు కొంతమంది మిస్ కావచ్చు, అందరు కూడా ఏమనుకోకుండా అందరు కూడా గోపాల్ రెడ్డి అన్న గారికి అందరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. మా రాష్ట్ర కమిటీ సభ్యులకి, మహిళా నాయకురాలకి, అదేవిధంగా చేవెళ్ళ నుంచి కూడా అన్న నరసింహులు అన్న, ఇబ్రహీం అన్న, అందరూ వచ్చిన అందరికి కూడా ఉద్యమ నమస్కారం. మిత్రులారా, మీ అందరికి కూడా అభినందనలు. ఎందుకంటే ఈరోజు మన ఫోరం ఆధ్వర్యంలో ఇచ్చిన పిలుపుకి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమకారులందరూ కూడా తరలి వచ్చి మరో telangana ఉద్యమంలాగా ఈరోజు ఉద్యమకారులందరూ కూడా ఐక్యమై ఆ రోజు మా telangana మాకు కావాలని అందరం ఏకంగా ఎట్లా ఉద్యమాలు చేసినామో ఈ రోజు మా ఉద్యమకారులకి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మరో ఉద్యమానికి telangana ఉద్యమకారుల ఫోరం మరొకసారి మరో ఉద్యమాన్ని ప్రారంభించింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి, మీరు ముఖ్యమంత్రి కావడానికి ప్రధాన కారణం telangana ఉద్యమకారులు. ఆ రోజు telangana ఉద్యమకారులు ఉద్యమం చేయకపోతే telangana రాష్ట్రం వచ్చేది కాదు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యారు కాదు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా మీరు కూడా ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు కాదు. కానీ ఈరోజు 6 గ్యారెంటీ హామీల్లో ఉద్యమకారుల అంశాన్ని పెట్టి మిగతా హామీలన్నింటినీ కూడా మీరు అమలు చేస్తున్నారు, మేము స్వాగతిస్తున్నాం. నిన్నగాక మొన్న రైతులకు ఇచ్చిన హామీలు కూడా మీరు రైతు బీమా, రైతు బంధును కూడా మీరు వేయటం జరిగింది. మరి ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద ఎందుకు మీరు నోరు మెదపటం లేదు? మంత్రివర్గంలో ఉన్నటువంటి సభ్యులు కానీ, ఆ సంబంధించిన ప్రజాప్రతినిధులు కానీ, మరి ఉద్యమకారులకు మేము ఫలానా రోజు చేస్తామని మేము ఇప్పుడే చేయమని అడగట్లే. ఒక స్పష్టమైన ప్రకటన మేము అమలును ప్రారంభిస్తామని ప్రకటించమని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. మరి ఉద్యమకారులంటే అంత చిన్న చూపు ఎందుకు మీకని అడుగుతున్నాం. ఈరోజు telangana ఇచ్చిన తల్లిగా సోనియా గాంధీ గారు మేము అందరం telangana తల్లిగా గౌరవించుకుంటాం. ఆ రోజు ఈ హామీలను ప్రకటించే రోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు వాళ్ళ సమక్షంలో ప్రకటించడం జరిగింది. దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది. ఈ రోజు మేము మీరు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదంటున్నారు, దాన్ని మేము ఒప్పుకుంటున్నాం. కానీ ఈరోజు ఎటువంటి ఆర్థిక భారం పడకుండా telangana ఉద్యమకారుల ఫోరం రేవంత్ రెడ్డి గారికి సూచన చేస్తుంది. ఈరోజు చూస్తే ఇదే విజయవాడ హైవేలో కొన్ని వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల ప్రభుత్వ ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది. ఈరోజు మీరు ఇచ్చిన హామీ 250 గజాలు ఇంటి స్థలం ఇవ్వాలంటే పెద్ద కష్టమేం కాదు. ప్రభుత్వానికి బడ్జెట్ కూడా అంత పడాల్సిన ఉండదు. కాబట్టి ఇమ్మీడియట్ గా మీరు ఇచ్చిన హామీని అమలు ప్రకటించాలి. అదేవిధంగా సంక్షేమ పథకాల్లో 20% వాటా ఇవ్వండి. ఈరోజు మీరు ఇస్తున్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, లేకపోతే రాజీవ్ యువ వికాసం కానీ వాటిల్లో 20% కోటా ఉద్యమకారులు కేటాయించాలని ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరీ ముఖ్యంగా ఎటువంటి ఖర్చు లేకుండా మీరు ఒక కమిటీ వేయండి. ముందు ఒక కమిటీ వేసి అసలు ఎవరు ఉద్యమకారులని గుర్తించి గుర్తింపు కార్డులు చేయండి. గుర్తింపు కార్డులు ఇస్తే సగం సమస్య పరిష్కారం అవుతుంది. మరి రేవంత్ రెడ్డి గారు మీరు ఇమ్మీడియట్ గా ఉద్యమకారులు గుర్తించడానికి ఒక కమిటీ వేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకటే చెప్తున్నాం, telangana అంటేనే ఉద్యమాల గడ్డ. ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేనటువంటి చరిత్ర telangana రాష్ట్రానికి ఉంది. telangana ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే మాత్రం సహించేది ఉండదు. ఆ రోజు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసింది telangana ప్రజలు, ఓడించింది కూడా telangana ఉద్యమకారులే. ఈరోజు రేవంత్ రెడ్డి గారిని కూడా గెలిపించింది telangana ఉద్యమకారులు. మరి మిమ్మల్ని ఓడించకుండా చూసుకోవాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. మీరు కనుక ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అమలుపై ప్రకటన చేయకపోతే రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో telangana ఉద్యమకారులందరూ కూడా పోటీ చేయబోతున్నారని కూడా ఈ సందర్భంగా దీక్ష సందర్భంగా ప్రకటిస్తున్నాం. అదేవిధంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కూడా ఉప ఎన్నికలో telangana ఉద్యమకారుల సత్తా కూడా చూపెడతాం. అదేవిధంగా జిహెచ్ఎంసీ ఎన్నికలలో కూడా ఉద్యమకారుల సత్తా చూపెడతాం. రేవంత్ రెడ్డి గారు స్పష్టమైన ప్రకటన చేసి మీరు అమలును ప్రారంభిస్తే మీకే అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మా ఉద్యమకారులకి రాజకీయ ఆకాంక్షలు ఏం లేవు. ఒకటే ఆకాంక్ష, మా గురించి ఆలోచించండి, మా ఉద్యమకారుల కుటుంబాల గురించి ఆలోచించండి. ఈరోజు కనీసం కుటుంబాలు గడవడం కష్టంగా, ఆరోగ్య సమస్యలు వస్తే చూపెట్టుకోవడం కూడా కష్టంగా ఉద్యమకారులు జీవిస్తున్నారు. ఈరోజు వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి ఆ ప్రజాప్రతినిధులు కూడా మేము ఒకటే అడుగుతున్నాం. ఈరోజు మీరు ప్రజాప్రతినిధులైనా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా మా ఉద్యమకారుల త్యాగాల వల్లనే మీకు పదవులు వచ్చినాయి. ఈరోజు telangana రాష్ట్రం రాకపోతే మీకు పదవులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈరోజు మా త్యాగాలతో వచ్చిన telangana లో మమ్మల్ని విస్మరించడం ఎంతవరకు న్యాయం అని కూడా ఈ సందర్భంగా అన్ని పార్టీల ప్రజాప్రతినిధులు మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని కోరుకుంటున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యమకారులు ఇదే విధంగా దీక్ష చేసిర్రు. తప్పకుండా మనం సాధించుకుంటాం ఉద్యమకారులు ఇచ్చిన హామీలని. డెఫినెట్ గా రాబోయే రోజులు అందరూ కూడా ఐక్యంగా ముందుకు సాగుదాం. ఉద్యమకారులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా మనందరం కూడా ఐక్యం ముందుకు పోదాం. ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం గత 7 సంవత్సరాలుగా ఎవడెన్ని కుట్రలు చేసినా కుట్రలను ఎదుర్కొని గట్టిగా నిలబడి, ఎదుటి నిటారుగా నిలబడి ఉద్యమకారుల కోసం పనిచేస్తున్నాం. ఇంకా రాబోయే ముందు రోజుల్లో కుట్రలు చేయొచ్చు. ఎటువంటి కుట్రలు చేసినా ఎదుర్కొని నిలబడి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటాం.
తప్పకుండా ఉద్యమకారుల గొంతుకగా telangana ఉద్యమకారుల ఫోరం రాబోయే రోజులు ఉంటుంది. తప్పకుండా telangana పునర్నిర్మాణం కోసం, సామాజిక ప్రజాస్వామిక telangana కోసం కూడా ఉద్యమకారుల ఫోరం పనిచేస్తుందని మీ అందరూ తెలుసుకుంటూ మరొకసారి ఈ యొక్క శాంతియుత దీక్షను విజయవంతం చేసినందుకు మన యొక్క ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చైర్మన్ కొంతమన్న గారికి, విష్ణున్న గారికి, నరేంద్ర గారికి, శ్యామల గారికి అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు చేసుకుంటూ జై telangana. అమలు చేయాలి ఉద్యమకారులకి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారులకి ఇచ్చిన హామీలను వెంటనే ఏర్పాటు చేయాలి. telangana ఉద్యమకారుల సంక్షేమ బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలి. telangana ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. telangana ఉద్యమకారుల సంక్షేమ బోర్డును. telangana ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత. జోహార్ telangana అమర వీరులకు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి. Thank you.